హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Zaheerabad properties. మా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకు నిమ్స్ 100 ఫీట్ రోడ్ అండి. మనకు ఈ రోడ్ నుంచి ఓన్లీ 10 కిలోమీటర్స్ మనకు ఝరాసంగం మండల్లో మనకు 2 ఏకర్స్ 20 గుంట ల్యాండ్ సేల్కి వచ్చిందండి. మనకు ఈ బీటీ రోడ్ నుంచి ఓన్లీ 200 మీటర్స్లోనే మనకు థర్డ్ బీట్ మనకు ల్యాండ్ సేల్కి వచ్చిందండి. మనకు ల్యాండ్ వరకు వెహికల్ వెళ్తుందండి. ఇది మనకు నక్షబట్ట రోడ్డు. మనకు ఈ రోడ్కు ఫస్ట్ బిట్ అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు వెహికల్. ఓకే ఫ్రెండ్స్, మనకు ల్యాండ్ వరకు వెహికల్ వస్తుంది. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. Full water proofs area, clear title. మనకు ఈక్వల్గా స్క్వేర్ బిట్లో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ప్యూర్ అగ్రికల్చర్ ల్యాండ్ అండి. ఇది రెడ్డిస్ ప్రాపర్టీ అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు హైదరాబాద్ ఓఆర్ఆర్ నుంచి చూసుకుంటే ఓన్లీ 80 కిలోమీటర్స్లోనే మనకు ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఇందులో మనకు చాలా మంచి ప్రాపర్టీ అర్జెంట్ సేల్కు ఉందండి. ఇది మనకు రెడ్డిస్ ప్రాపర్టీ అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్, Zaheerabad డివిజన్, ఝరాసంగం మండల్లో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఇలాంటి ప్రాపర్టీ మనకు మళ్ళీ దొరకదు. ఇది చాలా ఛాయిస్లోనే మనకు ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకు బీటీ రోడ్ నుంచి ఓన్లీ 200 మీటర్స్లోనే మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఝరాసంగం మండల్ హెడ్ క్వార్టర్స్ నుంచి చూసుకుంటే ఓన్లీ 3 కిలోమీటర్స్లో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు, నేను క్లియర్గా చూపిస్తున్నాను. ఇక్కడ వెహికల్ వెళ్తుంది కదా, ఇది మనకు బీటీ రోడ్ అండి. మనకు సపరేట్ దారి ఉంటుంది. ఈ ల్యాండ్ కాస్ట్ వచ్చేసి 36 lakhs per acre చెప్తురు. లైట్ నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే మా నెంబర్కు కాంటాక్ట్ చేయగలరు. ఇలాంటి ప్రాపర్టీ మనకు మళ్ళీ దొరకదు friends. Okay friends, thank you.